హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరంతా ఎలా ఉన్నారండి? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. అదేనండి, ఎవరైనా మన ఛానల్ ముందుగా చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి అలాగే లైక్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇక్కడ వచ్చేసి అదేనండి, మా ఊర్లో వచ్చేసి ఇండ్లు అయితే బాగా కాలిపోయింది ఫ్రెండ్స్. మా ఇంటి ఎదురుగానే పాపం వాళ్ళు వచ్చేసి చాలా అంటే చాలా బాగా బీద వాళ్ళే, కాకపోతే మాలాగానే వాళ్ళు కూడా బీద వాళ్ళేనండి. కానీ వాళ్ళు ఎంతో కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఆమెను వచ్చేసి బండలు కొనుక్కొని నెక్స్ట్ వచ్చేసి ఆమె మళ్ళా కొండకెళ్ళి ఇంకా వచ్చేసి అదేనండి బాదిగడ్డ అని మీరు పేరు వినే ఉంటారు కదా, ఆ బాదిగడ్డి వాళ్ళు కోసుకొచ్చుకొని కొను మరీ తెచ్చుకొని వాళ్ళైతే చేసుకున్నారండి. కానీ లాస్ట్కి వచ్చేసి వాళ్ళకైతే చాలా అంటే చాలా నష్టం జరిగింది ఫ్రెండ్స్. వాళ్ళు చాలా అంటే చాలా బాధపడి చాలా అంటే చాలా కుమిలిపోయినారండి వాళ్ళు వచ్చేసి. ఎందుకంటే వాళ్ళు అంత కష్టపడి దాదాపు వచ్చేసి వాళ్ళు ఐదే ఐదు నెలలు అవుతుంది ఫ్రెండ్స్. ఐదు నెలల లోపలే వచ్చేసి అండి వాళ్ళకైతే వచ్చేసి టేప్ అయితే వేసుకున్నారు. కాకపోతే వాళ్ళకి వచ్చేసి ఆమె వర్షం పడి ఆ టేప్ అనేది ఊడిపోయి వచ్చేసి వాళ్ళకి లోపలికి వచ్చేసి ఇంకా మంటలు అయితే రగులుకున్నాయండి. మంటలు రగులుకున్న తర్వాత కొట్టం వచ్చేసి ఆమె మొత్తం కాలిపోయింది ఫ్రెండ్స్. కొట్టం కాలిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి అమ్మాయికి అయితే ఇద్దరు పిల్లలండి. ఇద్దరు పిల్లలు అయితే ఇంకా అమ్మాయి ఎలా చేయాలనేది అర్థం కాక ఇంకా మొత్తానికైతే పిల్లల్ని అయితే లోపల నుంచి బయటకైతే తీసుకొచ్చి ఆమె బయటకైతే పెట్టుకుందండి పిల్లలని అందు వచ్చేసి. కానీ ఆ లోపలికి వచ్చేసి ఆమె నా అమ్మాయి సామానం మొత్తం మోద్దాం అనుకున్న లోపలే ఇంకా చిన్న పిల్ల పిల్లలు కాబట్టి చిన్న పిల్లలు కాబట్టి అమ్మాయికి వచ్చేసి ఆ పిల్లల్ని వదిలిపెట్టి లోపలికి వెళ్ళిపోలేకపోయిందండి. అందుకని ఇంకొచ్చేస్తే ఇంకా ఆ అమ్మాయి అయితే కాలిపోతే ఇంకా కాలిపోతే కాలిపోయింది అని చాలా మందిని అయితే పిలిచిందండి. చుట్టుపక్కల మా మమ్మల్ని అందరిని పిలిచింది. కాకపోతే అందరం కలుసుకొని ఇలా నీళ్ళు అయితే చల్లాం. కాకపోతే ఇంకా నెక్స్ట్ వచ్చేసి మొత్తం బాగా ఎక్కువ కాలిపోయిందండి. ఏం లేదు, ఇంకా బండలు మొత్తం పగిలిపోయి బూడిదైపోయినాయి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా నష్టమైతే వాళ్ళకైతే జరిగిందండి. ఎవరైనా మీ తరపున వచ్చేసి ఎవరైనా వాళ్ళకైతే సహాయం చేయాలనుకున్న వాళ్ళైతే మా ఫోన్ అదేనండి మా ఫోన్ నెంబర్ ఫోన్పే వచ్చేసి ఇంకా మేము చేసే ఛానల్ కింద వచ్చేసి ఆ నెంబర్ అయితే మీకు పెట్టేస్తామండి. ఎవరైనా హెల్ప్ చేయాలనుకునే వాళ్ళు మా ఊరోళ్ళు వచ్చేసి అంతో ఎంతో హెల్ప్ అయితే చేసే చేశారండి. మీరు కూడా చేయాలనుకుంటే ప్లీజ్ అండి దయచేసి అలాగే వాళ్ళకి హెల్ప్ చేయండి. అలాగే ప్లీజ్ అండి ఈ వీడియో చూసినట్లయితే ప్లీజ్ ప్రతి ఒక్కరికి వచ్చేసి ప్లీజ్ అండి అలాగే వచ్చేసి వాళ్ళకి సహాయం చేస్తారు సహాయం చేస్తారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్.
తీద్దాం. ఎవరో అంతో ఇంతో సాయం చేస్తారు మే పెడితే.
ఇది దుమ్ము కనబడుతుంది లైట్.
మబ్బు కనిపించింది నాకు ఇష్టం. నువ్వు మాట్లాడట్లేదే.
ఇది దుమ్ము కనబడుతుంది లైట్.
మబ్బు కనిపించింది నాకు ఇష్టం.
వాన్ వాడే కాబట్టి వానికే ఉండదు.
మాట్లాడుతుంది. అవునా రాజు, ఎంత ఖర్చు అయింది దీని మీద నీకు?
యాభై వేలు.
యాభై వేలు ఖర్చు అయిందా? ఎన్ని కట్టి ఎన్ని నెలలు అయింది నీకు?
నాలుగు నెలలు అయింది.
నాలుగు నెలలు అయిందా? పిల్లలు ఎంతమంది నీకు?
ఇద్దరు కొడుకులు.
ఇద్దరు కొడుకులు. ఆ. వాళ్ళ వయసు ఎంత?
నాలుగో నెల.
ఆ.
నాలుగు నెలలు. నువ్వు అక్కనే పెట్టానే.
ఏం కాదులే.
ఒక-
నెలలు, ఐదు నెలలు ఒక పిల్లోడు,
ఒకనికి ఐదు నెలలు,
ఆ.
ఒకనికి నాలుగు.
ఒకనికి నాలుగు.
నాలుగు నెలల.
అంతా ఇన్నే.
అని కొడుకా?
తెలీదు.
ఉమ్.
బాలింత.
మండలం తీసేసారని నేను సిలిండర్ కూడా మనం కొట్టి అట్నే పెట్టేచ్చిన్నారా ఇల్లు. ఆ మంటలు తీసేసారా అలా అది ఇది అన్నాక పోయి తీసేసి.
ఎలా కాలిపోయినారు అనేది వాళ్ళ ఇల్లు అంతా మొత్తం వచ్చేసి ఎలా కాలిపోయినారు మీకు చూపించాం కదా ఫ్రెండ్స్. అలాగే ప్లీజ్ అండి, ఎవరైనా సహాయం చేస్తే సహాయం చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. ఓకే బాయ్, మళ్ళీ వీడియోలో కలుద్దాం.